కూడా ఎప్పుడు బిచ్చం వేయని తండ్రి కొడుకులు గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు సన్నాయి నొక్కులు చూస్తుంటే నవ్వాలో ఎడవాలో అర్థం కాని పరిస్థితి. రెండు ఎకరాల నుంచి రెండు లక్షల కోట్లకి పైగా సంపాదించుకున్న చంద్రబాబు నాయుడు గారి సుదీర్ఘ రాజకీయ జీవితంలో ఆయన ఎంత మందికి సహాయపడ్డారు అనేటువంటి ఒక విషయాన్ని ఒక్కసారి వివరిస్తే ప్రజలు కూడా తెలుసుకుంటారు. ప్లీజ్, వరద బాధితులకు కానీ వారు ఇప్పటి వరకు ప్రజలకి జగన్మోహన్ రెడ్డి గారు ఏం సాయం చేశారు అని మాట్లాడుతున్న సుడో మేధావులందరూ దయచేసి కనులు తెరిచి చూడండి, చెవులు రిక్కి సాయం.
కనపడలేదా అండి మీకు?
మొన్న విజయవాడను వరదలు ముంచెత్తితే వరద బాధితులకి కోటి రూపాయల సహాయాన్ని అందించారండి. అలా సహాయం చేసి చేతులు దులిపేసుకోలేదు. ఈ రోజుకి కూడా వరద బాధితులకి అవసరమైన నిత్యావసర వస్తువులు, వాటర్ బాటిళ్లు, పాలు పంపిణీ చేస్తూనే ఉన్నారు. ఇక పాదయాత్రలో గాని ఓదార్పు యాత్రలో గాని ఎంత మంది యువకులకి ఉద్యోగాలకు వెళ్ళడానికి దారి చూపించారు, ఎంత మందికి ధన సహాయం అందించారు, ఎంత మందికి భరోసా ఇచ్చారు, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయండి. జగన్ గారు చేసిన సాయం వల్ల ఎన్నో కుటుంబాలు బాగుపడ్డాయి. ఎంతో మంది విద్యార్థులు ఈ రోజున ఉన్నత స్థానాల్లో ఉన్నారు. మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారు, ఇలాంటి సాయాలు మీరు ఇదివరకు ఏమన్నా చేసుంటే గనక టక్కుని చెప్పండి ఒకసారి. అధికార బలం, మీడియా బలం ఉంది కదా అని మీరు ఏది పడితే అది అలా దుష్ప్రచారాలు చేసుకుంటూ పోతే మీరు చెప్పే అబద్ధాలన్నీ నిజాలు అయిపోతాయా సార్? ఏ
హాయ్ అండి. ముందుగా మన V I P T V Telugu news channel వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ నమస్తే. అసలు ఈరోజు నేను వింతైన మాటలు విన్నాను. ఏంటంటే ఈ మన యాంకర్ శ్యామల ఇప్పుడేదో వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి ఏదో ఇచ్చాడని చెప్పేసి వింటున్నా. మరి ఇచ్చాడో లేదో తెలియదు. వాళ్ళ ఒక వీడియో చేసిందామ. ఏంటంటే పిల్లికి బిచ్చం పెట్టని చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు అంటూ పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుంది. ఏ కోటి రూపాయలు వరద బాధితులకి జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడని మాట్లాడుతున్నాం. కోటి రూపాయలు ఎవరికి ఇచ్చాడు? ఏ పేద ప్రజలకు ఇచ్చాడు? ఆ డబ్బులతో ఏం చేశారు? నేను అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను. ఒకసారి జనానికి చూపించండి, నాయకులకి ఎవరికి అవసరంలా. ఇది జగన్మోహన్ రెడ్డి చేస్తున్నాడు, ఆయన ఇచ్చిన కోటి రూపాయలతో ఈ పని చేసాం ఈ పని చేసామని చెప్పి ప్రజలకు చూపించండి. ఈ కోటి రూపాయల్లో ఎవరైతే లబ్ధి పొందలేదో వాళ్ళు మాకు రాలేదు, లబ్ధి పొందారో మాకు వచ్చిన జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడని చెప్పి చెప్తారు. అసలు పిల్లికి బిచ్చం పెట్టిన వాళ్ళ గురించి నువ్వే నువ్వే మాట్లాడాలి ఇంకా. ఎందుకంటే నీకు అధికార ప్రతినిధి ఇవ్వగానే ఇవాళ ఒక వీడియో చేసి పెట్టేశావు. మరి వరద బాధితులు ఇన్ని ఇబ్బందులు పడుతున్నప్పుడు నువ్వు ఎక్కడికి వెళ్ళిపోయావు? ఏ నువ్వు కనబడలేదే? నువ్వు సేవ చేయవు, ఎదుటోళ్ళ సేవల గురించి మాట్లాడతావా? నువ్వు చేయాలిగా, నువ్వు ఒక సెలబ్రిటీవేగా, నువ్వు చేయాలిగా. నువ్వు మాట్లాడు, తప్పులేదు. ఎందుకంటే ఒక యాంకర్గా నీ పని అది, నువ్వు మాట్లాడాలి.
ఏదన్నా రాయభారాలు మోసుకొని రావాలి. ఎందుకంటే అది నీ వృత్తి ధర్మం, నేను కించపరచట్లేదు, నీ వృత్తి ధర్మం అది. యాంకర్గా నువ్వు చేయాల్సిన పని చేస్తున్నావు, కానీ విమర్శలు చేయకు. నీకేం తెలుసు రాజకీయం గురించి? నిన్నగాక మొన్న ఈ ఎలక్షన్ మూమెంట్స్లో తిరగంగానే రాజకీయాల గురించి, చంద్రబాబు నాయుడు గారి ఆస్తిపాస్తుల గురించి, ఆయన వ్యక్తిత్వం గురించి ప్రశ్నించేంత సినిమా నీకు లేదుగా, ఉందా? అంత సినిమా నీకు లేదు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఎవరైనా ప్రమాదవశాత్తుగా చనిపోతే ఏజ్ ఏజ్ని బట్టి రెండు లక్షల రూపాయలు, ఐదు లక్షల రూపాయలు, తర్వాత చదువుకునే పిల్లలకి ఫీజు రీయింబర్స్మెంట్, వాళ్ళ వాళ్ళ యొక్క క్యాస్ట్ పరంగా వాళ్ళకి అందాల్సినవి, ఇవన్నీ ఎవరిచ్చారు నీకు తెలుసా అసలు? ఇవన్నీ కూడా ఇవన్నీ ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గారి పథకాలు అని చెప్పి ఇవన్నీ నీకు తెలుసా? టీడీపీలో ఉన్న ఏ రకంగా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు, పబ్లిసిటీ పిచ్చి ఎవరికి లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి ఉన్న అంత పబ్లిసిటీ పిచ్చి కానీ, నీలాంటి వాళ్ళని ముందుకు పంపించి మాట్లాడే పిచ్చి కానీ ఈ తెలుగుదేశం పార్టీలో కింద స్థాయి నుంచి పై స్థాయి దాకా నాయకులకి లేదు. ఉంటే ఎక్కడెక్కడ పడితే హోర్డింగ్స్, స్టిక్కర్లు, మన జగనన్నలాగా వేయకూడని ప్లేసుల్లో కూడా జగనన్న ఫోటోలు, ఇట్లా పిచ్చి పబ్లిసిటీలు చేసుకుంటే నీలాంటి వాళ్ళకి వాళ్ళ మాట్లాడే అవకాశం ఉండేది కాదు. ఎందుకంటే టీడీపీ ప్రభుత్వంలో రుణమాఫీలని, చదువుకునే పిల్లలకి ఫ్రీ ఫీజు రీయింబర్స్మెంట్లని, చనిపోయిన వాళ్ళకి ప్రమాదవశాత్తుగా చనిపోయిన వాళ్ళ వాళ్ళ కుటుంబానికి డబ్బులు కానీ, ఆరోగ్యశ్రీలు కానీ, ఇలా ఎన్నో ఉన్నాయి, నీకు తెలియదు. అప్పుడు నువ్వు యాంకరింగ్ చేసుకునేదానివిలే, పెద్దగా నీకు తెలియదు అప్పుడు. ఇప్పుడు ఎమ్మటే ఈ వరద బాధితులు కోటి రూపాయలు ఇవ్వగానే మరి ఇచ్చాడో లేదో ఎవరికి తెలియదు, ఆ కోటి రూపాయలతో ఏం జరిగిందో ఎవరికి ఏం తెలియదు. కానీ పొలం అంటూ నువ్వు వచ్చేసేవి వాళ్ళ పెద్ద పెద్ద సామెతలు మాట్లాడుకుంటా ఏదో రాజకీయంలో మునిగి తేలిపోయినట్టుగా, ఇన్ని సంవత్సరాల నుంచి నువ్వు రాజకీయంలో ఉన్నట్టుగా, జగన్మోహన్ రెడ్డిని నీ అడుగుజాడల్లో రాజకీయ వ్యవహారాలు నువ్వు నడుపుతా చెప్పినట్టుగా నువ్వు మాట్లాడుతున్నావు ఇవాళ రోజున. ఇది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఇంకా అసలు నేను చెప్పాల్సిన ముఖ్య విషయం ఏంటంటే, వేరే ఇన్ని లక్షల కోట్లు సంపాదించారు చేశారని చెప్తున్నావు, ఓకే, ఏముంది సంపాదన, అది సంపాదించుకోవచ్చు, ఏమి తప్పేముంది దాంట్లో? సంపాదించుకోలేరా అంటే కోట్లు ఉన్నోళ్ళు అందరూ కూడా దొంగతనంగా సంపాదించినట్ట కాదు కదా. టైం బాగుంటే ఎవరైనా సంపాదించవచ్చు, వాళ్ళకి అవకాశాలు ఉన్నాయి, తండ్రి కొడుకులు సంపాదించారేమో, ఉంటే ఉండొచ్చు, రెండు లక్షలు కాకపోతే పది లక్షల కోట్లు ఉండొచ్చు, ఏముంది దాంట్లో?
తప్పేముంది? సంపాదన, వ్యాపారాలు చేసుకుంటున్నారు, సంపాదించుకుంటున్నారు, తప్పేముంది? ఇది నువ్వు ఎవరి గురించి మాట్లాడాలంటే చంద్రబాబు గురించో నారా లోకేష్ గురించో మాట్లాడకూడదు. ఇది జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడాల్సిన విషయం. ఇది నీకు తెలియదు అనుకుంటా. జగన్మోహన్ రెడ్డి ముప్పై ఎనిమిది కేసుల్లో ఆర్థిక నేరస్తుడు అంటే తెలుసా నీకు? అంటే యాంకరింగ్లో ఇట్లాంటి పదాలు ఉండవు అనుకుంటా. ఆర్థిక నేరస్తుడు అంటే లాక్కోవటం కానీ, ఎవరైనా స్థలాలు, పొలాలు, ఇళ్ళు, వాకిళ్ళు ఇట్లాంటివి లాక్కోవటం, అక్రమంగా లెక్కల్లో రాని సంపాదన సంపాదించటం. ఎట్లా సంపాదించామంటే నోరెళ్ళ బట్టి కోర్టులకు తిరగటమో లేకపోతే జైల్లో కూర్చోవటమో, ఇట్లాంటి వాటిని ఆర్థిక నేర నేరం అంటారు. ఆ చేసిన వాడే జగన్మోహన్ రెడ్డి, ఆర్థిక నేరస్తుడు. నువ్వు తండ్రి కొడుకులు పిల్లికి బిచ్చం పెట్టరు, రెండు ఎకరాలు ఉన్నవాళ్ళు రెండు లక్షల కోట్లు సంపాదించారని చెప్తున్నావు. సంపాదిస్తారమ్మా, సంపాదించడం తప్పే ఉంది. నీ చరిత్ర, నీ భర్త చరిత్ర చాలామందికి తెలుసు. ఏంటి నువ్వేదో ఇవాళ ప్రత్యేకంగా వచ్చి నువ్వు ఎవరెవరో గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. నీకెందుకు పదవి ఇచ్చాడా నీకు? ఆ పదవిని సద్వినియోగం చేసుకో, అంతవరకే. కానీ ఇవన్నీ నీకెందుకు? వైఎస్ఆర్సీపీ పార్టీలో ఇంత సంపాదించారు, అంత సంపాదించారని ఎదుటోళ్ళ గురించి మాట్లాడే హక్కు ఎవరికి లేదు. ఎందుకంటే కోట్లను కోట్లు సంపాదించారు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు. ఈ జగనన్న గృహాల్లో కానీ ఈ ఇసుకల్లో కానీ కోటాను కోట్లు సంపాదించారు. ఇవాళ మీరొచ్చి తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, సాక్షాత్తు ముఖ్యమంత్రిని, వాళ్ళ అబ్బాయిని ప్రశ్నించే హక్కు అసలు మీకు లేదు. కోట్లు సంపాదించారంటే టైం బాగుంటే ఎవరైనా సంపాదించవచ్చు. దానికి ఇన్ని కోట్లు ఉన్నాయి, అన్ని కోట్లు ఉన్నాయి అని చెప్పి నువ్వు చెప్పాల్సిన పరిస్థితి ఏముంది? ఉంటే ఉండొచ్చు, సంపాదిస్తే సంపాదించవచ్చు. ఏముంది దాంట్లో? నేరాలు చేయలేదుగా, ఘోరాలు చేయలేదుగా, ఈ నేరాలు చేసిన వాటి మీద జైలుకి వెళ్ళలేదుగా. ఇవన్నీ చెప్పబాకు. ఏదన్నా మీలో ఉన్న మైనస్ పాయింట్ ఏంటంటే, ఏదన్నా ఉంటే విమర్శించాలి అనుకుంటే ఏదన్నా పాయింట్ మీద దానికి సంబంధించిన దానికి సంబంధించిన ఏమన్నా ఉంటే, ప్రూఫ్స్ ఉంటే నీ దగ్గర తీసుకొచ్చి ఇదిగో ప్రూఫ్ చూపించు, చూపించి మాట్లాడు, దాని మీద తప్పులేదు. ఏమీ లేకుండా నీకేదో స్క్రిప్ట్ ఏదో రాసిస్తే దాని గురించి నువ్వేదో యాంకరింగ్ చేసినట్టుగా మాట్లాడితే కుదరదు. ఏంది మాట్లాడే ప్రతి దానికి కూడా సంజాయిషి చెప్పుకోవాల్సిన పరిస్థితులు వస్తాయి. ఆ పరిస్థితులు తెచ్చుకోబాకు ఒక ఆడదానిగా. నీకేమన్నా జగన్మోహన్ రెడ్డి పదవి ఇస్తే ఆ పదవికి తగ్గట్టుగా పనిచేసుకో. ఇవన్నీ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడి రేపు సంజాయిషి తెచ్చుకునే పరిస్థితికి, సంజాయిషి చెప్పాల్సిన పరిస్థితికి తెచ్చుకోబాకు. అంటే మీ ఇంట్లోకి వచ్చి అడగరు, అది తీసుకెళ్లే ప్లేసు, సంజాయిషి అడిగే ప్లేసు, నువ్వు సమాధానం చెప్పాల్సిన ప్లేసులు వేరే ఉంటాయి. అది.
నీ ప్రొఫెషన్ ఏంటి? యాంకరింగ్. నీ నీకు ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి పని ఏంటి? యాంకరింగ్. చేసుకో, అంతవరకే తప్ప లేని వాటి మీద ఏదో ఉన్నట్టుగా సృష్టించి విమర్శలు చేయాలనుకుంటే తప్పు, చేయొద్దు. చెప్పేవాళ్ళు వంద చెప్తారు, బలైపోయేది నీలాంటి వాళ్ళు. హాయ్ అండి, మన ఛానల్లో వచ్చే ప్రతి న్యూస్ని అందరూ చూస్తున్నారు, వ్యూస్ బాగానే వస్తున్నాయి. తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. కుదిరితే ఈ వీడియోని మరొకరికి షేర్ చేయండి. దీనివల్ల మన ఛానల్ సబ్స్క్రైబర్స్ వ్యూస్ పెరిగే అవకాశం ఉంటుంది. చేస్తారని ఆశిస్తూ అందరికీ నమస్తే అండి.